ఈ బాల్ కసమనేవరు నువ్వెవనివాయా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కండ కావురమా మదమా డబ్బులు బాగా పిచ్చిలేసిందా నాలుక కనుక మందమై షేర్లు వస్తే ఉప్పు పసుపు పెట్టి రాకుతాం ఎక్కడికి అక్కడికి మాట్లాడుతున్నావు ఏమి ఏం బుద్ధి లేదా చదువుకోలేదా జ్ఞానం లేదా ఒక సభల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక జాతీయ పార్టీకి అధ్యక్షున రేవంత్ రెడ్డి గారిని నోటికచ్చిన మాట్లాడడం నీ నాలుక మందం నాలుక చిరుస్తం కొడుక ఏమనుకుంటున్నావు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ మేం పార్లమెంట్ నుండి కొట్లాడి తెచ్చినాం బిల్లు పెట్టించినాం నీకు ప్రభువక్తి కావాలనుకుంటే కేసీఆర్ బూట్లు నాకు కేటీఆర్ పాదాలు నాకు వాళ్ళు మెచ్చుకుంటారు అట్టా కూడా మెచ్చుకోకపోతే నేను ఫోన్ చేసి చెప్తా వాడిని మెచ్చుకోమని ఏం మాట్లాడుతావు ఎక్కడికి కూడా అక్కడికి మాట్లాడడం మంచిపోతుంది కాదు నువ్వేంటిది నీ స్థాయి ఏంది నీ పద్ధతి ఏంది నీవు పెద్దపల్లికి పోయినాడు రబ్బర్ చెప్పులతో వేరే కొడుక ఇంత డబ్బు ఎక్కడికేలా వచ్చింది ప్రజలను ముంచి మోసం చేసి డబ్బులు సంపాదించి ఎక్కడికి పడితే అక్కడికి మాట్లాడుతూ ఉన్నావు కొడుక నీ సంగతి తెలుస్తారు అదే పెద్దపల్లి ప్రజలు అదే చెన్నూరు ప్రజలు ఉరికిచ్చుకు ఉరికిచ్చు కొడతారు కొడుక ఏమనుకుంటున్నావు ఎక్కడికి పడితే అక్కడికి మాట్లాడతావు వెంటనే బేషరత క్షమాపణలు చెప్పాలి లేకపోతే ఉరికిస్తాం ఏమనుకుంటున్నావు ఇది హెచ్చరికగా భావించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఇంకోసారి ఇలా మాట్లాడితే పెద్దపల్లి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సుమన్ను బాల్కాసుమన్ను దాటి కాదాక మెట్బల్లికి పోయేదాకా ఉరికిచ్చి ఉరికిచ్చు కొట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ధన్యవాదాలు